అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను చిక్కుడుకాయ చికెన్ కలిపి కర్రీ చేస్తున్నాను. చూడండి, ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని వేస్తున్నాను. ఆనియన్స్ త్వరగా వేగాలంటే చిన్న టిప్పు, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్లో త్వరగా వేగిపోతాయి. ఆనియన్స్ త్వరగా వేగిపోయినాయి. నేను మసాలా ఫ్రెష్గా పెట్టుకుంటాను అప్పటికప్పుడు, నాకు అలా పెట్టుకుంటేనే నాకు కర్రీ టేస్ట్గా ఉన్నట్టు ఉంటుంది. టూ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్నీ కలిపి మిక్సీ పెట్టిన పేస్ట్. అయితే మసాలా అప్పటికప్పుడు ఫ్రెష్గానే నాన్ వెజ్ కర్రీస్కి ఏమైనా సరే అప్పటికప్పుడే మిక్సీ పడతాను. ఫ్రిడ్జ్లో పెట్టిన నాకు అంత టేస్ట్ అనిపించినట్టు ఉండదు. చిటికెడు పసుపు. ఇప్పుడు చికెన్ వేసుకోండి. చికెన్ మగ్గుతుంది. కట్ చేసి శుభ్రం చేసుకుని చిక్కుడుకాయలు వేసుకోండి. చిక్కుడుకాయ అంతా బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా మగ్గిందనుకో మనకి కూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది అన్నమాట. ఏదైనా సరే ఎక్కువ వాటర్లో కంటే ఆయిల్లో బాగా మగ్గింది కొంచెం కూర టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ఆయిల్ అంటే ఇష్టం ఉండదు, కానీ కానీ ఎలా అయినా కొంచెం ఆయిల్లో మగ్గిన కర్రీస్ హెల్త్కి మంచిది కాదు, కానీ పర్లేదు కొద్దిగా. చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత టూ స్పూన్లు ఫుల్గా కారం, స్పూన్ సాల్ట్. సాల్ట్ మీకు తగినంత వేసుకోవచ్చు, మీరు ఎంత తింటారో అంత. వాటర్ వేసుకుని కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మూత పెట్టేసుకుని ఒక నిమిషం ఆయిల్లో ఉంచుకుని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం చెప్పండి? కొంతమందికి చాలా ఇష్టం కదా. అందులో ఒక్కరు మా వారు. చిక్కుడుకాయ కూర అంటే వారానికి టూ టైమ్స్ అన్నా తినేస్తారు, కానీ మా ఇంట్లో మా పిల్లలు తినరు, అందుకే చాలా తక్కువ వండుతాను. మనం బజార్ నుంచి తెచ్చుకున్న చిక్కుడుకాయల కంటే మన ఇంటి దగ్గర పాదులు పెడతారు చూడు, ఆ చిక్కుడుకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదా. అవి చిన్నకాయలు ఉంటాయి, నాటుకాయలు అంటారు అట్లా. అవి బాగా బాగుంటాయి తినడానికి, గింజలు కూడా బాగా ఎక్కువ వస్తాయి. మా ఇంట్లో మా చిన్నక్కకి చిక్కుడుకాయ కర్రీ అంటే అందులో గింజలు అంటే మహా ఇష్టం. కూర వండారంటే వాళ్ళు ఫస్ట్ తనే మొత్తం గింజలన్నీ ఏరేసుకుని వేసేసుకుంటుంది, ఉన్న వాళ్ళందరికీ తొక్కలే ఉంచుతుంది.
ఒక్కొక్కరికి ఒక కర్రీ, ఒక్కొక్క కూర అంటే చాలా ఇష్టం. నాకైతే అంత కాదేం కానీ తింటాను మామూలు నార్మల్. మా తాతయ్య అంతే, మా చిన్నప్పుడు చిక్కుడుకాయ కూర వండితే మా నాన్నమ్మ తొక్కలో ఉంచి మొత్తం గింజలన్నీ ఏరేసుకుంటూ తినేసేవాడు అనమాట. మా నాన్నమ్మ దగ్గర కూర ఇవ్వ, నా నాన్నమ్మ కూర ఇవ్వ అని వెళ్తే మీ తాతయ్య గింజలన్నీ వేసి ఉడుతూ తొక్కలో ఉండే కాలితే తీసుకెళ్ళండి అనేది మా నాన్నమ్మ. చిక్కుడుకాయ కూర వండున్నాడు. చిన్నప్పుడు చిన్నప్పుడు కూడా గుర్తుకొస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా మన చిన్ననాటి జ్ఞాపకాలు. మా నాన్నమ్మ అయితే కాకరకాయ పులుసు కర్రీ అయితే చాలా బాగా ఉండేది అనమాట. ఒకసారి చూపిస్తాను మా నాన్నమ్మ వండిన కాకరకాయ పులుసు ఏ విధంగా వండుతుందో, మీకు కూడా అది చేసి చూపిస్తాను. మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను ఆ కర్రీ. నేను ఇది అన్నం వండే గిన్నె మా అమ్మ నేను స్టార్టింగ్ స్టార్టింగ్ వేరే కాపురం ఉన్నప్పుడు కొనిచ్చింది. అది ఇప్పటికీ అదే వాడతాను నేను. అది చిన్న కన్నం పడిపోయింది కానీ అయినా కూడా అదే వాడతాను. నాకు ఇది సెంటిమెంట్ అనమాట. దీన్ని అస్సలు మార్చను, ఎప్పటికీ ఇదే జ్ఞాపకంగా ఇది అలా ఉంచుకుంటాను. మేమిద్దరు ఉన్నప్పుడు ఇదే వండేదాన్ని, మా పిల్లలు పుట్టిన తర్వాత ఇదే, లేకపోతే ఎవరైనా ఒకళ్ళిద్దరు వచ్చినా కూడా ఇదే సరిపోతుంది. ఈ గిన్నె ఈ గిన్నె నా ఫేవరెట్ అనమాట. అంతే, మా అక్క మా అమ్మ పాదు పడుతుంది, పాదు పెడుతుంది అనమాట ఇంటి దగ్గర చిన్నదే. మా అక్క మేము అందరం వెళ్తామా, మేము అందరం అలా ఉంటాం. కానీ మా అక్క మాత్రం చిక్కుడు పాదు ఉన్న చిక్కుడుకాయలు అన్నీ కోసేసుకుని మొత్తం అదే పట్టుకెళ్ళిపోద్ది. ఎన్ని కాయలు ఉన్నా దానికి ఇష్టం కదా అని మేము ఇంకేమన్నా నవ్వుతాం అంతే. కర్రీ ఇంకా దగ్గర పడిపోతుంది. కొద్దిగా గరం మసాలా, స్పూన్ గరం మసాలా నేను మిక్సీ పెట్టుకుని ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా అనమాట. దగ్గరికి అయిపోవాలి. ఎప్పుడైనా సరే ఏ కూరైనా సరే మనం దగ్గరగా నీళ్ళు లేకుండా ఎగరపెట్టుకుంటేనే మనకు టేస్ట్ బాగా వస్తుంది. కొంతమంది నీళ్ళ నీళ్ళ దింపేస్తారు కర్రీని, అది అసలు ఏమో నాకు అసలు నచ్చదు, టేస్ట్ ఏమనిపించదు, చప్ప చప్పగా ఉంటుంది. ఇది కొద్ది వేసుకున్న కూర అన్నం అంతా కలిసిపోతుంది, ఎంత వేసుకున్న కూర అన్నం కలిసినట్టే కనిపించదు అనిపించదు నాకైతే. ఒక నిమిషం మూత పెట్టుకుని దించేసుకోవడమే అంతే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర ఈరోజు కొత్తిమీర లేదు. కూర రెడీ అయిపోయింది. చికెను చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఇంక మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తినడమే late. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.